షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అయితే మరి లవ్ అఫైర్ సినిమాలోని నీకు ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఎంతో సినిమా చూస్తే మనం చెప్పలేం.
అవును, చెప్ యా మీరు
బట్ కల్పిక ఏంటి
ఏంటి సార్ అసలు ఎక్కడి ఎక్కడి మన సినిమా గురించి మాట్లాడుకుంటూ మనం ఎక్కడ ఇప్పుడు
అంటే నువ్వు లవ్ అనగానే నాకు సడన్గా కల్పిక గుర్తొచ్చింది.
ఎందుకు వచ్చింది సార్ అసలు?
ఎవరా కల్పిక, ఏమా కథ, ఏమో ఎలాగొచ్చింది, ఎలా వెళ్ళిపోయింది, ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళిపోయింది?
కాదు అసలు కల్పిక అబ్బా thank God I can, okay fine, happy you are asking me this question, I can talk about it now. And ఇది మీరేదో ఇది సినిమా ఇంటర్వ్యూలో అది అడుగుంటే అసలు చాలా అసలు బాగుండేది.
ఇది మన జనరల్ ట్రావెల్ కదా.
She's a she's a friend sir, she's a friend, an actor who's a friend అంతే. మాకేమీ లవ్ గివ్ ఎంత అది అంత ఏం లేదు. చాట్ చేస్తున్నా అప్పుడప్పుడు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అది అదే ఒకసారి once in six eight months అంతే. There is nothing more to it. Particularly one day, I think this was last year, last year నవంబర్లో జరిగింది, where she came out and she started acting like a crazy person. I she message me saying she got an award. నాకు ఇట్లా ఒక అవార్డు వచ్చింది అని ఇంత పెద్ద మెసేజ్ కొట్టింది. నారీ శక్తి అవార్డు అట. మీరు ఎప్పుడన్నా విన్నారా దాని గురించి?
లేదు.
మీరు చాలా పెద్ద క్రిమినల్ సార్. అయితే మీరు క్రిమినల్ తప్పు చేశారు. కా కల్పిక చూపులో మీరు పెద్ద క్రిమినల్ తప్పు. మీరు జర్నలిస్ట్గా ఉండి మీరు వినలేదు
ఇప్పుడు వంద వంద అవార్డులు ఉంటాయి అభినవ్. ఇప్పుడు ఒక భారతరత్న అయితే గుర్తుంటుంది, లేకపోతే ఒక పద్మశ్రీ గుర్తుంటుంది, లేకపోతే ఇంకేదో మన వంశీ రామరాజు గారు, లేకపోతే మన ఎవరు మద్దాల రఘురామ్ గారు, కిన్నెర రఘురామ్ ఆర్ట్స్ ఇచ్చేవి కొన్ని గుర్తుంటాయి.
సార్. అంతే సార్, అంతే. యా
అన్ని అవన్నీ ఎక్కడెక్కడ సందులో అవార్డ్స్ అన్నీ ఎక్కడ.
సో యా నాకు నేను అదే అన్నా సార్, ఇప్పుడు మీరు నాతో ఎలా అయితే అన్నారో, ఇంత పెద్ద మెసేజ్ కొట్టింది, ఇంతమందిలోంచి నన్ను సెలెక్ట్ చేశారు, అది ఇది ఇది అది ఏంట్రా ఇది ఏమైనా ఐఫానా లేకపోతే ఏంటి ఇది ఏం అవార్డు రా అని చూస్తున్నా. Nari Shakti award, okay okay I was still I was like okay fine, this good. I just said okay, I never heard of the award, but good that you got it, congratulations man, amazing. This was my message. Start అయ్యేది అప్పటి నుంచి. అంటే నువ్వు అవార్డు కూడా వినలేదు అంటే నీకు అంత చులకనా, నీకు అంత ఈగోనా, నీకు అంత ఇదా, నువ్వు గీదా నువ్వు కదా, ఆ డిస్కషన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ చాట్లో.
ఓ
అండ్ నేనేదో దీనిలో ఉన్నా, and I didn't even realize it's turning into some ugly fight. And I chatted with her. ఆమె చెప్పిన దానికి నేను సమాధానం ఇస్తున్నా, because I didn't I was thinking I'm talking to a friend, I was not thinking.
that's it. ఇప్పుడు మన ఫ్రెండ్కి ఒక అవార్డు వచ్చిందంటే there is we need not necessarily know about it. Okay, మన్నాడికి వచ్చింది, we clap, that's it.
Yes yes అంతే. అండ్ ఒక మాట అన్నా నాకు తెలియదు అని దానికి ఏంటంత ఇది ఇప్పుడు దానికంత she she's like what a male chauvinist dog you are, అది ఇది మొత్తం ఆ మెసేజ్లో.
రాద్ధాంతం చేయవలసి
నేను సడన్గా ఇది ఏంట్రా ఎక్కడికి వెళ్తుంది ఈ డిస్కషన్ ఏంటి నాకు అర్థం కావట్లే అని Started looking through her Instagram. I think between that period she was dissing everyone, everyone, anybody who's who she was dissing. ఆమె ఎవరితోటైతే పనిచేసిందో వాళ్ళందరినీ కూడా తిట్టుకుంటోంది ఇన్స్టాగ్రామ్లో, వీళ్ళని తిట్టుకుంటోంది, వాళ్ళని తిట్టుకుంటోంది. నేను నా కర్మ, నా టైం బాలేక నేను ఆ లైన్ రాసా, నాకు award, I I never heard of the award, but good on you, congratulations అని కొట్టా.
నువ్వు దొరికావు.
My first message అది.
ఇంకా అంతే కదా, ఎవరన్నా any friend will do the same.
అక్కడ ఇదేంటి నన్ను పట్టుకొని ఆ చాట్ మొత్తం స్క్రీన్ రికార్డింగ్ చేసి she put it on Instagram. I said, good thing that you did, people should see this. ఎందుకంటే you are only trying to make a scene thinking the world will listen to you because you're a girl.
ఆడపిల్ల కాబట్టి అందరూ విక్టిమ్ వాడు కాదు.
నువ్వు ఏదో విక్టిమ్ కార్డ్ వాడదామని ట్రై చేస్తున్నావు. Thank you that you put that chat on your Instagram, now people will see. చూశారు ఎంతమంది నాకు మెసేజ్ చేశారు. ఆ ఆ ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో థ్రెడ్ మీరు చూస్తే some thousand, two thousand, three thousand comments, girls messaging her and saying, ఏమి రాంగ్ అన్నాడు అభినవ్, అందులో ఏం రాంగ్ ఉంది, నువ్వు వాడిని అంటున్నావు ఏంటి, అభినవ్ని అంటున్నావు ఏంటి, నువ్వే తిడుతున్నావు అభినవ్ని, నువ్వు బూతులు, నువ్వు అగో ఆ బూతు నీది, అభినవ్ ఏమనలా, I don't know about the award, అందరు ఎవరికి తెలుసు, నాకు తెలియదు అవార్డు, ఇప్పుడు నీకు కంగ్రాచులేషన్ చెప్పాలా?
అబ్బా,
ఇట్లా ఒక్కొక్కళ్ళు ఎంతమంది two three thousand comment strip అది అట్లా వెళ్ళింది దాని మీద. And then yeah, because she posted it on Instagram.
good that she has posted it. Good that.
నా I was very happy that she posted it because ఇది అసలు ఇది తెలియకుండా ఏదో ఉంటే
Yes. అదే మరి మన అభినవ్ ఏమన్నాడో ఏంటో, లేదా ఆడపిల్ల ఎందుకంత బాధపడుతుంది?
నా ఏం చేశాడో అమ్మాయిని ఇది అని. గుడ్, మంచిగా పోస్ట్ చేసావు, వెరీ గుడ్. తిడుతున్నారు దాన్ని, ఇష్టం వచ్చినట్టు తిట్టారు. నాకు మెసేజ్ చేస్తున్నారు, నాకు అమ్మాయిలు మెసేజ్ చేశారు, అన్న we're with you, you are not at wrong, this girl has gone mad, she's not a feminist, she's saying that she's a feminist but she's not, she's saying all these things, she's been doing this for over one month అన్న అన్న దీనికి పిచ్చెక్కిందా, దీన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, ఇది ఇవన్నీ నాకు నా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. I have screenshots of all the messages that she posted on my name story మీద అండ్ దీనిలో కూడా నాకు ఇన్స్టాగ్రామ్కి నాకు పర్సనల్గా మెసేజ్ చేసిన వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర.
అవునా? So there is nothing like love like between you.
There
So okay, far from it.
far from it, far from it sir. ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, ఇంటర్వ్యూలకి వచ్చి అభినవ్ should commit suicide ఇట్లాంటివన్నీ మాట్లాడింది. For what he told, what he said to me, I should commit suicide.
ఎందుకు?
ఏంటి సార్ అది?
ఏంటి ప్రేమ ప్రేమ కావ్యాలు రాసావా?
ఆహా, నేను అవార్డు రాదు, నాకు అవార్డు తెలియదు, బట్ కంగ్రాచులేషన్ అన్నందుకు నా అహంకారానికి నేను చచ్చిపోవాలట వెళ్ళి.
ఓ అలా రాసినందుకు. ఓ
ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఇచ్చింది ఆవిడ.
ఏదో ఏదో సమ్ ఆర్టికల్ కూడా ఏదో ఒకటి రాశారు, అభినవ్ అబ్యూజ్డ్ కల్పిక అని ఏదో స్టోరీ వచ్చింది.
కొన్ని వాళ్ళకి వాళ్ళకి తెలుసు అంట రాసిన వాళ్ళకి నారీ శక్తి అన్నది ఉంది అవార్డు అని.
అన్ I have no idea. అంటే sir, there always I think a certain section of media trying to encash popular.
To encash the popularity of the people, nothing else, no, that is the target, that is target.
Yes, అంతే. I can't really.
ఎవరో అప్పారావు గురించి సుబ్బారావు గురించి రాస్తే ఎవడు చదువుతాడు?
లేటర్ ఏమైంది తెలుసా ఆవిడతోటి? She was invited to Srinidhi International School for some ఒక ఫంక్షన్కి ఏదో. వాళ్ళు స్టూడెంట్ బాడీ ఉంటారు కదా వాళ్ళకి, sixth class seventh class student body, they were coordinating with her. ఆవిడకి ఏదో వీడియో ఇవ్వలేదట, ఆవిడ వచ్చిన దాని వీడియోనో ఏదో ఆమెకు ఒక కాపీ పంపించలేదట.
లింక్ పంపించలేదా?
పంపించలేదని ఆ కిడ్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తిట్టి, ఆ కిడ్ తోటి మాట్లాడిన చాట్ మళ్ళీ she posted on Instagram, which has then which then she she broke the law.
Oh my
ఎట్లా, how can minor kid phone number కనపడుతుంది అక్కడ చాట్లో, నువ్వు అది ఎలా పోస్ట్ చేసావు పబ్లిక్లో?
oh my God.
పోలీసులు వచ్చారు, ఆవిడని తీసుకెళ్లారు. Right now I don't know she has an Instagram account, but her A Instagram account మీద అయితే నాతోటి కొట్లాడింది, ఇలా అందరితోటి కొట్లాడి అందరితోటి ఇది చేసిందో, I don't think that Instagram account is running anymore.
అవునా?
ఇన్స్టాగ్రామ్ దాన్ని బ్లాక్ చేసి పడేసింది మొత్తం.
అసలు మీ ఇద్దరికి ఎలా కలి మీ ఇద్దరు how you became familiar with each other? ఎలా పరిచయస్తులు అయ్యారు మీరు?
This lady by fashion designer who opened her boutique in Srinagar colony అనుకుంటా, శ్రీనగర్ కాలనీ మాదాపూర్లోను open. She was upcoming and everything, and నాకు అప్పుడే ఈ సక్సెస్ దీంతో I was talking to her. She called me for that opening day, come no we're opening ఇది అని. అప్పుడు చాలామంది వచ్చారు వచ్చారు నేను వెళ్ళా, హే కంగ్రాచులేషన్స్. అక్కడ I met కల్ కల్పిక. అట్లా కల్పికాని కలవడం ఇది, you are also an actor, she also did ఈ సినిమాలని మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అండ్ ఏవో కొన్ని పెద్ద హీరో సినిమాలు చేసింది ఆవిడ కూడా. ప్రయాణంలో కూడా she was there I think.
Okay,
So she was a known name అప్పటికే. I have heard of Kalpika అప్పటికే, but I saw her, A hi మాట్లాడాం అట్లా, we exchange numbers and then we stayed in touch as actors. They have what love with her, for what joy.
అవును.
నేను నేను చెప్పా కదా sir, how steadfast I am. Either ఇదా అదా, నాది ఇదే. నాకు dating a girl in fact in two thousand fourteen fifteen, we broke up.
oh,
ఇంక అప్పటి నుంచి I felt నేను ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నా, నేను ఇక్కడ నేను జాబ్ మానేసి నేను చేయాల్సింది ఒకటి ఇక్కడ.
అమ్మాయి ఎవరు ఇక్కడ హైదరాబాద్ అమ్మాయినా?
లేదు లేదు, she from north only. She went back to north. She used to work in Facebook ఇక్కడ.
She's she was also theatre friend.
Okay.
She's gone back.
So నిన్నేం బ్లేమ్ చేయకుండానే వెళ్ళిపోయింది.
Yeah yeah it was very mutual, we still friends.
Okay.
అది పెద్ద ఇదేం కాదు. సో నేను నేను అప్పుడు అనుకున్నా, దాని తర్వాత ఈ టైం వేస్ట్, ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నా నేను, ఇది జాబ్ వదిలేసి అది చేసి ఇది చేసి మా డాడీ ఏమో నువ్వు ఏదో బ- అటు ఇటు కాకుండా అయిపోతావురా ఈ మాటలన్నీ అని.
అవును. ఆయన ఆల్ టెన్షన్ పడుతూ ఉంటే.
ఆ, ఇబ్బంది ఏంది, నేను చే- బ- బ- జాబ్ దేనికి మానేసాను, నేను ఆ పని మీద ఉంటా. యాక్టింగ్ అప్పటి నుంచి ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు there is no dating or nothing like that.
Okay.
And I don't even mind, and because I'm having enough fun here. I'm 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 so busy ఉన్న ప్రాజెక్ట్స్కి రాబోయే ప్రాజెక్ట్స్కి మధ్యలో ఉంటా నేను ఎప్పుడు.
అదే అదే అంటే you're occupied and getting occupied.
షూటింగ్ కాకుండా I'm occupied and I'm getting occupied. Sir ఇదిగోండి, fourth May yeah this year she message me, Kalpika.
Hi Abhinav, I know I have been brutally brutal with you and it is a very very late realization. As you said, I should have checked myself first before reacting. Mistakes happen by humans only. కుదిరితే క్షమించు. Okay, or let me know how can I apologize for the whole mess. ఇంకా ఎలా అడగాలో తెలీదు. క్షమాపణలు. జగదేకవీరుడి కథ సినిమాలో ఎన్టీ రామారావు లాగా బయటకు వచ్చావు, నిప్పుల్లోంచి బయటకు వచ్చాను.
She called me. ఈ మెసేజ్కి ముందు she called me once, నేను ఎత్తలేదు. ఇప్పుడు ఎందుకు నీతోటి మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అసలు అని. ఎందుకంటే ఇ- ఇప్పుడు సార్ ఇప్పుడు మీరేదో నన్ను త- ఒకసారి వేరే పెద్ద డైరెక్టర్ గారు కూడా ఒకసారి అడిగారు నన్ను, ఏంటి అభినవ్ ఈ ప్రాబ్లం ఏంటి అంటే, సార్ ఇట్లా ఇట్లా అని చెప్పా.
అవునా
ఆ, ఏంటో నేను అదేదో మ్, యూట్యూబ్లో నడుస్తుంటే నువ్వు ఇప్పుడు కనపడ్డావు, నేను అడుగుదామని అనుకున్నాను. నేను ఏదో ఆ యూట్యూబ్లో యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎందుకు వినాలి, నిన్నే అడిగితే కరెక్ట్ కదా అని నేను అడిగాను అని అన్నారు.
కదా మరి, because we know about you very well, how gentle you are.
so ఇప్పుడు మీరు అడిగారు, unnecessary disturbance sir create చేయడం. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంతమంది స్టఫ్ ఉండి they will do వాళ్ళకి పేరు తెచ్చుకుంటారు, రికగ్నిషన్ తెచ్చుకుంటారు.
అవును,
కొంతమంది just because there is a platform on which you can come and talk and leverage leverage అంతే
become pop leverage. కథ సుఖాంతం అయిపోయింది.
కథ. బ- నేనైతే నేను అసలు ఆమె when she started fighting with me on November, ఇప్పుడు October last month, I said this girl has gone mad, నేను ఈమెతోటి ఇంకా మాట్లాడను అసలు, I'm I'm done with her. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ జెండర్ డిస్క్రిమినేషన్లు గవి గివి ఇవన్నీ నాకు అలా కాన్సెప్టే నాకు అర్థం కాదు. ఈ జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే I'm very clear about genders in my life.
Exactly,
నాకు అసలు ఇవన్నీ నాకు ఇది రాదు. And this girl is taking my name for no fault of mine.
Correct.
ఏదైనా ఫాల్ట్ ఉంటే why can't you just go to the police station?
దాంట్లో
No, go to the police station, file a complaint. ఈ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని నీకేం న్యాయం కావాలి? నా దగ్గర నుంచి సారీ నీకు కావాలా? I'm just saying sir, if I offended someone, either come and talk to me directly, or if I broke the law, police స్టేషన్కి వెళ్ళండి.
అవును. అంతేగాని ఈ పోస్టింగ్లు చేయడాలు ఇన్స్టాగ్రాముల్లోని వాటిలోని it's something very disturbing.
ఆ, ఇవన్నీ ఏంటి?
నువ్వు ఎట్లా receive చేసుకున్నావు?
She
ఈ మధ్య మన సినిమా ఇండస్ట్రీలో కొంతమందికి ఇలాగా పెద్ద చిన్న మధ్య తరగతి అందరికీ జరిగినాయి ఇలాగ కొన్ని, ఒక్కొక్క చోట ఒక్కొక్క కేసు అలా జరిగినాయి.
yeah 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 నాకు జెండర్ దీని మీద అంటే she was coming across as a feminist. You are not a feminist, you are making use of those words. Why are you sorry today? Why are you sorry for what? You are a feminist, no? Are you being sorry because you are a feminist?
Feminist
If you were the right feminist and you were fighting that for that cause, you will never be in a position to say sorry.
Cause.
మీరు ఎప్పుడు ఆ పొజిషన్లోకి మీరు రారు.
అవును కదా, అవును.
చాలామంది ఉన్నారు కదా ఇప్పుడు, అంటే
ఎంతమంది లైఫ్ లాంగ్ ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు they never they never paid apologies to anybody.
వాళ్ళు ఎన్నడూ సారీ చెప్పుకోవాల్సిన అవసరం రాలేదు వాళ్ళకి. నీకు నీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఆ, అక్కడ ఒకటి స- సమంత గారితో ఒక సినిమాలో ఉండింది, and there was another Tamil film that was coming out of hers successively within two three weeks between October and November.
Okay,
So you're trying to come into news like that.
yes yes అదో అదొక దీన్ని ఏమంటారు, ఒక ఎలిబీలా తీసుకుని she came into
He realized. Yeah yeah మధ్యలో నాకు ఆ, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా అంటుంది అసలు, why aren't you taking any action, what is this bro ఇది అంటే, "ఆ, ఏమో బ్రో ఇట్లా అంటే", అసలు how did you handle this whole thing అంటే, I stopped. నేను ఆమె అన్నదానికి నేను I stopped paying heed to her.
heat.
That's all that's all I did.
అంతే, గౌరవించకపోతే చాలు ఇంకా దాన్ని ఇంకా.
నేను నీ అసలు నువ్వు నేను పట్టించుకోవట్లేదు నిన్ను. నేను అదే చేశాను బ్రో. ఎందుకంటే bro, then he told me actually four five months ago she was in depression, ఇట్లా అయింది ఇట్లా అయింది. నేను ఆవిడని కౌన్సిల్ చేశా, నాకు వచ్చినంత నేను కౌన్సిల్ చేశా. తర్వాత you should go to a psychologist ఇది అని కూడా చెప్పా. She's going through some kind of mid life crisis అని చెప్పాడు నాకు.
okay,
అదే నాకు అనిపిస్తోంది ఇక్కడ, ఎందుకంటే for nothing you are simply somebody.
blaming somebody else.
And నేను ఒక్- నా ఒక్కడిని కాదు, ఆ లూజర్ టీమ్ ఉన్న లూజర్ వెబ్ సిరీస్ చేశారు కదా ప్రియదర్శి, లూజర్ వన్ లూజర్ టూ, ఆ లూజర్ టూ డబ్బులు ఆవిడకి ఏదో ఇంకా ఇవ్వలేదట.
అవును.
ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ని వేసుకుంటోంది
అరే అరే
ఇన్స్టాగ్రామ్లో. And he has some few personal issues, దాని గురించి she's talking about in on Instagram and on some ఇట్లా పబ్లిక్ దీనిలో, విచ్ ఎవడి ఇష్యూ ఎవడు మాట్లాడుతున్నాడు?
Public చేస్తాను మరే
నా పర్సనల్ ఇష్యూస్ ఇప్పుడు వచ్చి ఇంకెవరో మాట్లాడితే నాకు కోపం రాదా?
ఎందుకు రాదండి?
నేను ఏదో మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, అది వచ్చి నువ్వు ఇప్పుడు పబ్లిక్లో చెప్తా అంటే అది తప్పు కదా.
అవును అవును.
You're doing that already. So I came to something was wrong with her. She's not able to take this ఏదో some slump in her career or something, she is not able to process it, అందుకని ఇట్లా అవుతోంది. The best thing మాట్లాడి రెచ్చగొట్టే కంటే నోరు మూసుకుంటే బెటర్. ఆమె వెళ్తుంది ఆ పోలీస్ స్టేషన్, హ్యాపీగా వెళ్ళమను, నేను అక్కడొచ్చి డీల్ చేసుకుంటా ఆమెతో.
అంతే కదా.
Right.
Right, that is the right right platform in fact.
Yeah, and ఇంకోటి, నువ్వు మొత్తం చాటే ఇన్స్టాగ్రామ్లో పెట్టేశావు, నాకేంటి? ఎవడన్నా వచ్చి సుమోటో అయినా ఎవరన్నా నా మీద ఏమైనా కేసు వేయాలంటే వేసుకోవచ్చు. ఆ చాట్ చూడండి, అసలు ఏం లేదు అందులో, అసలు ఏం లేదు అందులో.
దాని ఉంది కదా ఎదురుగుండా, డాక్యుమెంటరీ ఎదురుగుండా ఉందిగా.
ఆ కామెంట్స్ స్ట్రిప్ చూస్తే నిన్ను తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, నేను అమ్మాయిలే తిడుతున్నారు.
ఉమ్.
This is fourth May this message.
um.
దానికంటే ముందు she called me, two days ముందు she called me. అప్పుడు నేను మా ఫ్రెండ్ కూడా చెప్పారు, ఈ అమ్మాయి ఫోన్ చేసింది అని.
జాగ్రత్త చూసుకో.
ఏరా ఎత్తేవారా అంటే, లేదు ఎత్తలేదు, నేను అసలు ఎత్తదలుచుకోలేదు, who she, she's not anybody, ఇంకా అసలు she's not in my circle no more అని నేను చెప్ వెరీ గుడ్, ఎత్తకపోవడం మంచిది అని. Then she message me.
Okay, పోన్లే, somehow you came out of it.
Right now I have no enmity or any negativity on her.
నీకు ఎప్పుడు ఎవరు ప
I hope she is in a much better mental place.
mental mental state mental state.
అంతే అంతే.